హాయ్ అండి, పూల తోట చూశారు కదా, బంతి పూల తోట. బంతి పూల తోట మీద చాలా ఆదాయాలు పొందుతున్నారంట చాలామంది. అసలు ఇది చూడండి, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మొత్తం బంతి పూల తోటేను. చూశారు కదా బంతి పూలు ఎలా ఉన్నాయో.
So nice.
చూస్తున్నారు కదా బంతిపూలు. ఈ బంతిపూలు మనకేంటంటే కిలో 100 రూపాయల దాకా అమ్ముతున్నారు బజార్లో. కానీ రైతుల కాడ వచ్చేసరికి 50 రూపాయలు, 40 రూపాయలు, 30 రూపాయలు లెక్కన ఈ బంతిపూలు సేల్స్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇది మనకి గూడూరు దగ్గరలో ఒక బద్దేల్ రోడ్డు సమీపంలో ఉందండి ఇది బంతిపూల తోట. ఇక్కడ కానీ వచ్చే పని అయితే చాలా తక్కువకే ఇస్తున్నారు. కిలో లెక్కన ఇచ్చే పని అయితే 50 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. 50 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. కిలో లెక్కన అమ్మే పని అయితే కిలో 50 రూపాయల లెక్కన. ఎక్కువ మోతాదులో తీసుకునే పని అయితే మనకి ఆ మోతాదును బట్టి వాళ్ళు ఇంకా పేమెంట్ తగ్గిస్తున్నారు. ఇలా మనకేం పువ్వులు కావాలన్నా మనమే కోసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. చూస్తున్నారు కదా, ఇదంతా అదేను. ఇక్కడికే వచ్చి మనం పూలు కోసుకోవచ్చు. ఎలా కోసుకోవచ్చు చూపిస్తాను చూడండి. ఓకే, చూస్తున్నారు కదండి, చుట్టూ ఉండేది బంతి తోట. మనకి బంతి పూలు చాలా డిమాండ్ ఉంటాయి పండగల సీజన్లో అయితే. కానీ రైతుల దగ్గర చాలా తక్కువ ధరకి కొని మనకి ఏంటంటే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు కదండి. ఇదంతా స్టార్ట్ చేసామా, చూస్తున్నారు కదండి, ఇదంతా పూల బంతి తోట. బంతి పూలు మనకి పండగల సీజన్లో ఫుల్ డిమాండ్, భలే డిమాండ్. ఎంత డిమాండ్ అంటే 100, 150, 200 రూపాయలు కూడా అమ్ముతూ ఉన్నారు. కానీ మనకి ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. గూడూరు సమీప ప్రాంతంలోనే ఉన్నాయి బంతిపూల తోటలు. ఇక్కడ మనకి ఎంత తక్కువ ధరకు దొరుకుతాయి అంటే ఇండివిజువల్గా అమ్ముకోవచ్చు. దేనికంటే ఇండివిజువల్గా అమ్ముకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకైతే కిలో 30 రూపాయల లెక్కన, 20 రూపాయల లెక్కన ఇవ్వడం జరుగుతూ ఉంది. 30 రూపాయలు, 20 రూపాయల లెక్కన ఏంటంటే రైతుల కాడ ఏంది ఎక్కువ మోతాదులో కొనుక్కునే వాళ్ళకి 20-30 రూపాయలకి కిలో లెక్కన అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే లేదు మనకు 2-3 కిలోలు చాలు అండి. ఇది బంతిపూల తోట. మనకేందంటే సీజన్లో దేవుడికి ఎక్కువగా పెట్టేది ఈ బంతిపూలేను. రకరకాల బంతిపూలు పెడుతూ ఉంటాం. కానీ ఏంటంటే 100, 200, 150 ఇలా ఎక్కువ రేట్లు 300 దాకా మనకి సేల్స్ అనేది జరుగుతూ ఉంది బంతిపూలలో. కానీ రైతులకి అంత గిట్టుబాటు అయిన ధర దొరకడం లేదు. దేనికంటే రైతుల కాడ కొనేది 30 రూపాయలు, 40 రూపాయలు, 20 రూపాయలు మాత్రమే. అలాగే మనకి గూడూరు సమీప ప్రాంతంలో ఇదే విధంగా బంతిపూల తోట ఉంది. ఇక్కడ ఏంటంటే మీరు పూజకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇండివిజువల్గా అంటే ఒక్కరే ఇంటికి 2 కిలోలు, 3 కిలోలు అలా తీసుకెళ్ళాలనుకునే వాళ్ళు వస్తే కిలో 50 రూపాయల లెక్కన అలా ఇస్తున్నారు. లేదు మాకు ఎక్కువగా 100 కిలోలు, 50 కిలోలు, 200 కిలోలు అలా కావాలనుకుంటే 30 రూపాయలు, 20 రూపాయలకి కిలో ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. మీకు కావాలనుకునే వాళ్ళు ఇక్కడ బద్దేల్ రోడ్డుకి దగ్గర సమీపంలో ఒక తోట ఉంది. ఈ తోటలో మనకి అన్ని అవకాశాలు జరుగుతూ ఉన్నాయి. అదే అన్ని పువ్వులు, అన్ని రకాల పువ్వులు అంటే బంతి పువ్వుల్లో 2-3 రకాలు ఉన్నాయండి కలర్స్. ఆ కలర్స్ అన్ని దొరుకుతూ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ బంతి పూలు కొనుక్కోవచ్చు. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు. దేనికంటే ప్రజలు చాలామంది ఎక్కడ ఇప్పుడు పండుగలు వచ్చిన సీజన్లో ఫుల్ డిమాండ్ అయినా కూడా ఏంది 50 రూపాయలకు, 20 రూపాయలకు, 10 రూపాయలకు వాళ్ళ స్తోమత సాలకపోయినా కూడా కొనుక్కొని పోవాల్సి వస్తుంది ఈ పూలని. అలాంటిది ఇలాంటి ప్రదేశం ఒకటి ఉంది, ప్లేసు దగ్గర తక్కువగా ధరలకు దొరుకుతుంది అని ఎవరికైనా తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి తీసుకుంటారు. అందుకని దానికోసంగా చేస్తున్నా. అంటే కొనలేని వాళ్ళు ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో ఈ పూలు. కొనలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ పూలు కొనలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. 4-5 పూలు కొనాలన్నా, దేవుడికి పెట్టుకోవాలన్నా 20 రూపాయలకి 30 రూపాయలకి వెళ్తే అడిగితే ఇవ్వకుండా 100, 200 చెప్తున్నారు. పైగా ఏంటంటే ఇంకా సీజన్ అంటే ఏంది, పండగల సీజన్లో ఇంకా హెవీగా ఎక్కువగా చెప్తున్నారు. అలాంటిది ఈ పూలు అంత డిమాండ్ లేకుండా మనకి ఏ టైంలో అయినా పండగ సీజన్లో కూడా అదే 50 రూపాయలకి ఇక్కడ దొరుకుతాయి. ఏంది 1 కిలో, 1 కేజీ 50 రూపాయల లెక్కన మనకి పూలు దొరుకుతాయి. అదే మీరు 50 కిలోలు 100 కిలోలు తీసుకునే పని అయితే కిలో 30 రూపాయలు, 40 రూపాయలు, 20 రూపాయలు కూడా ఇచ్చేయడం జరుగుతుంది పూలు కాసేదాన్ని బట్టి. మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి చూసుకొని మీకు ఎన్ని కావాలో ఎన్ని కిలోలు తీసుకోవచ్చు. ఇది మనకేంటంటే బద్వేల్ రోడ్, గూడూరుకి దగ్గరలో ఉన్న బద్వేల్ రోడ్డు. బద్వేల్ రోడ్డు రన్నింగ్లో ఉందండి ఇది పూల తోట. మీకు ఎవరికి వచ్చినా కూడా కనిపిస్తుంది. గూడూరు సమీపంలో ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ పూలు కొనుక్కోవచ్చు. నీ పూల తోట అయితే నాది కాదు, నేను కూడా జస్ట్ పూలు కొందాము అనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. మీకు కూడా ఈ విషయం తెలియచేయడం కోసం తెలియజేస్తున్నాను, ఎందుకంటే నాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి. ఓకేనండి, చూస్తున్నారు కదా ఎన్ని రకాల పూలు ఉన్నాయో చూశారు కదా. చూడండి బంతి ఎంత బాగుందో, ఇప్పుడే ఫ్రెష్గా కోసాం కదా. ఓకేనా? ఓకే
మనం కూడా ఒక కేజీ
ఓకే, ఇంకోసారి మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. మీ శ్రీనివాస్ మీకోసమే వర్క్ చేస్తున్నాను. నన్ను గమనించండి, నా వీడియోని ప్రమోట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చినట్టుగా మమ్మల్ని ఫాలో అవ్వండి. Okay, thank you very much, bye. అండి ఇప్పటిదాకా వీడియో చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ చూసారా పూలు, బంతి పూలు చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. ఇలా రైతులు పూలు కోసి మనకేంటంటే సేల్స్ అనేవి జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఇక్కడికి వచ్చే కొనుక్కొని పోతారు. చూడండి ఇంకొంచెం దగ్గర చూడండి, పూలు ఇలా కోసి వాళ్ళు ముందుగానే అరేంజ్ చేసి పక్కన పెట్టి పెడతారు. తర్వాత ఎవరికి ఎన్ని కిలోలు కావాలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు కావాలనుకునే పని అయితే మీరు కూడా ఇక్కడ అందుబాటులో ఉండేవి అనుకూలంగా ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Okay, bye.